ఏది మారలేదా?
చెట్టు ఎక్కువ పైకి బాగుంటది కావాలంటే.
ನೋಡಿ. పైన అన్ని వంట
చీపురు కట్టకు కావాలి.
ఏయ్, వద్దని కాలు చూడమ్మా, మళ్ళీ మొహం అంతా గబ్బు గబ్బు అయిపోతుంది. నన్నే తీసింది అదంతా తీయంటండి. నువ్వు పోనే తీస్తా మళ్ళీ మెమరీ.
బాగాలేను.
ఎవరు చెప్పినారు నీకు బాగాలేదని?
ఏందా?
ఇటు రూమ్ చూద్దాం రూమ్. మా ఫస్ట్ టైం కుడికాలు పెడతా. కుడికాలు షింకు కూడా ఉంది. షింకు పెద్దది షింక్ అబ్బా.
మూడు ఇక్కడే కదా వంట చేస్తుంది మౌనిక వాళ్ళ ఆయన వంట చేస్తుంది కుక్కు.
ఇదా మీ ఆయన ఆఫీసా? మీ ఆయన ఆఫీస్ ఇదా?
ఇదే మొత్తం మార్చేసాడు, ఇప్పుడు వేరే చోట మారేసాడు.
సరిపోతుందా వీణా మీకు నిజంగా?
మా ఆయన ఒప్పుకుంటా లేదా, నేనేం చేయను, సరిపోతుంది అంటే.
సారీరా. బాత్రూమా?
మా ఆయన సంవత్సరం అంతా దానిలోనే. చెప్పలే ఆడిది.
ఏం?
వచ్చి లాటర్లో పడుతుంది.
ఏ మౌనిక తీసింది ఆ బకెట్లో పడుతారు.
ಅಲ್ಲಿಂದ ತಗೋಕೊಂಡು
అమ్మ మరి నవ్వులకే భయపడతారు ఎవరన్నా.
మేడం ఇట్లా
ఫ్రెండ్స్ వీళ్ళంతా ఫ్రెండ్స్.
ಏನೇನೋ ಮಾಡಿ ಅಪ್ಲೋಡ್ ಮಾಡಿ.
ఇది అప్లోడ్ ಮಾಡ್ತೀನಿ. వీళ్ళంతా కిడ్స్.
ಸುಮ್ಮನೆ ಹಿಡ್ಕೊತೀನಿ.
సరే దిగే, ఇంకా ఆడ ఉంటే మళ్ళీ కొరికిపోతాయి. ఆ చీమలు ఉంటే ఏం చేస్తా కానీ వచ్చాయి.
ఏడ పెట్టాలా?
కింద ఆ ట్యాప్ దగ్గర వాటర్ పట్టి పెట్టు.
ఈడ?
నేను ఎట్లా చేస్తా పగిలిపోతుంది.
ట్యాప్ ఆడ అది పెట్టింది మీ ఆయన. పీకాలా ఇది?
సరే వదిలే, బకెట్ ఆ చేతికి. ಒಂದು ಬಕೆಟ್ ಮೇಕ್ ಕೊಡಿ.
దీనికి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, మన వాయిస్లే స్పీకర్ లాగా ఉన్నాయి.
చచ్చిపోతారు అక్కడ వినేవాళ్ళు.
సో వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, అలానే అప్లోడ్ చేసిస్తా. మెమరీ. ಮಾತಾಡಿ, ಜೋರ ಮಾತಾಡಿ, ಮಾತಾಡಿ, ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಏನಂತ? ಅಲ್ಲಿದೆ ನೋಡಿ, ಇಲ್ಲಿದೆ ನೋಡಿ.
ಏನಿದೆ?
సపోర్ట్ ಇದೆ ನೋಡಿ, ಅಲ್ಲಿದೆ ನವೀನ ನೋಡಿ, ನವೀನ ಮುಟ್.
ఏ చీమలు ఉన్నాయి. లేదు.
వీడియో తీస్తాను. ఏ నవీన, ఈ డ్రెస్ సన్నగా ఉంది చూడు.
అవును.
టైట్ డ్రెస్ వేస్తే సన్నగా ఉంది.
అందంగా కూడా ఉంది.
ತೆಂಗಿನಕಾಯಿ ಕಿತ್ತಲ್ವಾ ನೀವು?
ತೆಂಗಿನಕಾಯಿ ಅವರು ಚಿಕ್ಕಪ್ಪ ಬರ್ತಾರೆ. ಅಯ್ಯೋ, ನಾನು ನಮ್ಮ ಮನೆಯವರು, ಹಾಸಿನಿ, ಇವ್ರ ಫ್ಯಾಮಿಲಿ ಎಲ್ಲ ಬಂತು ಇಲ್ಲೇ ಕುತ್ಕೊಂತೀವಿ. ಅವ್ರು ಕಟ್ ಕಟ್ ಮಾಡ್ಕೊಡ್ತಾರೆ ನಮ್ಗೆ.
అంత అప్లోడ్ చేస్తా.
ಇನ್ನ ಜಾಸ್ತಿ ದಿವಸ ಆಗ್ಬೇಕು.
ఆ, నువ్వు కట్ కట్ అని నన్ను కూడా అప్లోడ్ చేసేస్తాను.
దుర్గా.
చెప్పు, ఏం చూడాలా? ఆ?
పోదాం రా.
కట్టప్ప స్వెటర్ కుట్టి మేల్కోండి.
ఈ బిడ్డ ఫోన్ అందుకే ఎత్తేసిన, మెడ పైన పడింది.
మౌని, ఈ ఊరు గురించి ఎక్స్ప్లెయిన్ చేయి మౌని.
ఏమని?
ఇది ఒక పల్లెటూరు.
మేము బతుకునేకి వచ్చినాం.
ఆహా, ఇది ఒక పల్లెటూరు. ఇక్కడ మేము ఈడ సపోటకాయలు కోసుకోవడానికి వచ్చినాము.
చీమని యాంట్ అంటారు.
Ant is coming. Red colour ant is coming. Mounika, red colour ant is coming.
Red colour ant is coming. ఏ, అది ಟ್ಯೂಷನ್ ಏನದು?
అదే నేను అడిగితే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు.
ಮಕ್ಳಿದೆ.
వద్దు వద్దు, దిగు, మెల్లిగా దిగు.
ಹಣ್ಣು ಮಾಡೋದು?
అడ కాలు చేయించుకోపోతావు.
ಹಣ್ಣು ಮಾಡೋದು ಹೆಂಗೆ?
ಹಣ್ಣು.
ಇದು ಅಕ್ಕಿ ಒಳಗಡೆ ಇಟ್ಟು ಮುಚ್ಚಿಡಿ, ಆಗುತ್ತೆ. ಹಾ, చచ్చిపోతాను నేను, చచ్చిపోతాను. ఉండేవే ఒకే ప్రాణం నాది.
చాలు.
పోదాం రా, నడు.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Lakshmi Durga vlogs అండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎందుకో రిజెక్ట్ అని వచ్చింది. ఇంతకుముందు స్క్రిప్ట్ చూసారు కదండి. మా ఫ్రెండ్స్ మేమంతా బెంగళూరులో ఉన్నాము. మా పక్కింట్లో వాళ్ళు, ఎదురింట్లో వాళ్ళు, మేమంతా తెలుగు వాళ్ళమే అని ఫ్రెండ్స్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ షెడ్ దగ్గర తీసుకెళ్ళింది. చూసొద్దాము, సపోటకాయలు ఉన్నాయి, కోసుకుని వద్దాం రండి అంటే అలా వాకింగ్కి వెళ్తూ అలా వెళ్ళామన్నమాట. నేను షెడ్ అంటే ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా కానీ చాలా బాగుందండి. నీట్గా ఒక ఫ్యామిలీ ఉండేలాగా అయితే ఉందండి. చాలా నీట్గా చక్కగా ఉంది. ఇంటి ముందు ప్లేస్ కానీ, అక్కడ
ఇంకా అక్కడి నుంచి రాగానే మా ఆయన వచ్చారు. ఇంకా మా ఆయన ఏమన్నా తినడానికి చెయ్యంటే నేనైతే ఇక్కడ బోండాలు చేస్తున్నానండి.
చక్కగా ఉన్నాయన్నమాట.
బోండాలు చేస్తూ
అంటే ఈవినింగ్ అయిపోయింది. సో నాకు కూడా వాకింగ్ చేసి చాలా ఆకలేసి చేస్తూ చేస్తూనే తింటున్నాను అనమాట. చాలా వేడిగా ఉంది, వేడిలోనే తినేస్తున్నా. వేడి వేడిగా తింటేనే బోండాలు అనేది చాలా బాగుంటాయి. అక్కడ మా ఆయన మా పిల్లలకి తినిపిస్తున్నారు, పాపకి బాబుకి. బాబు చాలా బాగా తింటున్నాడు. బాబు తుంచి పెడితే చాలండి, చాలా బాగా తింటాడు. పాపకి తినిపించాల్సి వస్తుంది. బాబు కూడా తినిపిస్తున్నాడు, ఎందుకంటే మిరపకాయలు పాడు ఉంటాయి కదా, అవి నమిలేస్తే కారం అవుతుంది బిడ్డకి, మళ్ళీ ఏడుస్తాడని మా ఆయన తినిపిస్తున్నాడు అనమాట. ఇక్కడైతే నేను మార్నింగే నా బట్టలు, నా కబోర్డ్ అయితే క్లీన్ చేసేసాను, నాది పాపది. ఇంకా మా మరిదిది మా ఆయనదైతే కబోర్డ్ క్లీన్ చేయాలండి. చాలా మెస్సీగా, అంటే ఎక్కడ పడేసి ఒక కుప్పలాగా అయితే ఉంది, నాకు నచ్చలేదు. దాంతోపాటు మా మరిది 2 బ్యాగ్స్కి అయ్యేలాగా జీన్సెస్ ఇంకా షర్ట్స్ అవి చాలా చాలా ఉన్నాయి, సరిపోవట్లేదని వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్పాడు. సో అవన్నీ సరిపోనివన్నీ పక్కకు పెట్టేసి బ్యాగ్ కట్టేస్తే ఎవరన్నా వస్తే చేద్దాం అన్నట్టుగా నేనైతే కబోర్డ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయండి అస్సలు, ఇద్దరివి ఎన్ని ఉన్నాయంటే జీన్స్లో ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను ఇలా కబోర్డ్ క్లీన్ చేయడం వల్ల మా ఆయన ప్యాంట్స్ కూడా చాలా అయితే చిక్కాయి. ఇన్ని ప్యాంట్స్ ఎక్కడున్నాయి అసలు, ఎన్ని రోజులుగా వెతుకుతూనే ఉన్నాను, ఎక్కడ కనిపించలేదని మా ఆయన అయితే అన్నారనమాట. చాలా మా ఆయన ప్యాంట్స్ కూడా చాలా అయితే చిక్కాయి ఈ కబోర్డ్ క్లీన్ చేయడం వల్ల. దాన్ని బట్టి ఏం అర్థమైందంటే మనం క్లీన్ చేస్తూ ఉంటే మనకి దొరకనివి కూడా దొరుకుతాయన్నమాట. కబోర్డ్స్ అనే కాదు, హోమ్ క్లీనింగు, కిచెన్ క్లీనింగు ఇవి కూడా. లాస్ట్లో మీకు చూపిస్తానండి ఎంత మెస్సీగా ఎన్ని బట్టలు అయితే ఉన్నాయనేసి మీకు చూపిస్తాను. నేను ఆర్గనైజ్ చేసిన తర్వాత నేనైతే లాస్ట్లో వీడియో పెట్టలేదండి. అప్పటికే 9 అయిపోయింది. ఇంకా తినడము ఉంటాయి కదా మా పనులు, పిల్లలకి తినిపించడము, వాళ్ళకి పడుకోబెట్టడము, నాకు వేరే గ్రూప్ ఎగ్జామ్స్ ఉంది దాన్ని చదువుకోవడము ఉంటుంది కదా. సో అందుకే నేను అంత మళ్ళీ అంత లెంత్ అయిపోతుంది, దాంట్లో వేరే ఇంకా టైం లేదని నేనైతే క్లిప్ తీయలేదు. ఇక్కడైతే 4:30కి లేచాను నిద్ర. నేను గ్రూప్ చెప్పాను కదండి, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నానని, దానికోసం అయితే నేను 4:30కి లేచి చదువుకోవడానికి అయితే లేచానండి. ఇక్కడ మా మరిది కూడా ఆ టైంకే వస్తారు, నైట్ డ్యూటీ చేస్తారు కాబట్టి ఆ టైంకే వస్తాడనమాట. తను వర్క్ చేసుకుంటాడు, నేను చదువుకుంటాను. ఇక్కడ ఇంకా నిద్ర వచ్చేలా ఉంది, మరి నిద్ర మత్తుగా ఉందని నేనైతే టీ పెట్టుకుంటున్నాను. ఒకసారి చూడండి ఎంత చీకటిగా ఉందో.
బాల్కనీలో. ఇంకా నిద్ర తనకు కూడా ఆకలేస్తుంది కదా అని ఎప్పుడో 9కి తినుంటాడు. నాకు నిద్ర మత్తు ఉంది పోవడానికి అనేసి నేనైతే టీ పెడుతున్నానండి ఇక్కడ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. గ్రూప్ ఎగ్జామ్స్లో నేను క్వాలిఫై అవ్వాలని నన్ను అందరూ బ్లెస్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఆ చలికి టీ పెట్టంగానే చల్లారిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా తాగేసాను. అంత వేడిగా లేదు. స్టవ్ కూడా గ్యాస్ కూడా అయిపోయింది. సో అది అంత వేడిగా లేదనమాట, మళ్ళీ వేడి చేసుకోవడానికి అయిపోయింది. ఆ టైంలో వెళ్ళి ఎక్కడ నేను ఇంకా దాన్ని మార్చాలి, కిందికి వెళ్ళి మార్చాలన్నమాట. కింద మాకు కనెక్షన్ ఇచ్చున్నారు అందరికీ, ఇక్కడ ఉన్న బిల్డింగ్లో అందరికీ కిందే కనెక్షన్స్ ఉన్నాయండి. ఆ టైంలో వెళ్ళి ఎక్కడ మార్చేదని నేనైతే దాంతోనే అడ్జస్ట్ అయిపోయాను. ఓకే అండి, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.